సూపర్ లీడర్ అండి. ఒక్క నిమిషం సార్, ఈ ఈ టీం నుంచి వాళ్ళు ఒక్క నిమిషం సార్, లైన్లో ఉండండి. ఓకే రైట్ సార్, అందరి తరపున మనం త్యాగరాజ్ సార్ ఇన్వైట్ చేస్తున్నాం. సో త్యాగరాజ్ సార్ క్లాస్ అంటే స్పెషల్గా ఉంటుంది కాబట్టి సో కొంతమందికి కొంత మార్క్ ఉంటుందండి జూమ్లో. సో మన శౌర్య సార్ కానీ, కోటేశ్వరరావు సార్ కానీ, లీలవర్ణ మేడం కానీ, అండ్ చిరంజీవి సార్ కానీ, పరమేశ్వర్ సార్ కానీ, మన అండ్ వెంకటేశ్వర సార్ కానీ కొంత మార్క్ ఉంటుంది. సో దాంట్లో భాగంగానే మన త్యాగరాజ్ సార్ కూడా ఒక క్లాస్ అంటే ఒక మార్క్ ఉంటుంది కాబట్టి సో అందరి తరపున ఇన్వైట్ చేద్దాం. So welcome Tyagaraj sir, welcome.
Good morning Bapu sir, good morning leaders.
Sir.
Myself Tyagaraj from Nizamabad. ఇంకా ఎవరైనా రావాలా బాపు సార్ మన వాళ్ళు? Next.
No sir, ఎవరు లేదు, మీరు స్టార్ట్ చేద్దాం.
Right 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 చలో right friends, once again good morning and happy new year అందరికీ. సో రేపు మనకు కరీంనగర్లో బూట్ క్యాంప్ ఉంది. సో మేబీ అందరూ దాని తయారీలో ఉన్నారనుకుంటున్నా చాలామంది. And as usual everyday Zoom మనకు. సో నేను ఈరోజు చెప్పాలనుకుంటున్న డిసీజ్ ఏంటంటే, నేను ఆల్రెడీ స్క్రీన్ మీద పెట్టాను. సో నేను నిజామాబాద్లో ఉంటూ లెక్చరర్గా జాబ్ చేస్తూ పార్ట్ టైమ్గా ఈ బిజినెస్ చేస్తున్నాను. సో నాకు ఈ బిజినెస్లో నా స్పాన్సర్, నా అప్లైన్ వచ్చేసి doctor Chiranjeevi sir. Thank you Chiranjeevi sir for this wonderful opportunity. ఎవరో ఒకళ్ళు మనం రికమెండ్ చేస్తేనే వస్తాం. మనం ఎవరో ఏదో రూపంలో మనకు ప్లాన్ చెప్తేనే మనం వెస్టీజ్ బిజినెస్లోకి రావడం జరుగుతుంది. సో మనం వెస్టీజ్ బిజినెస్లో చేసేది ఏంటంటే, డీల్ చేసేది ఆరోగ్యం అండ్ ఆదాయం. ఆరోగ్యం గురించి, ఆదాయం గురించి ఎక్కువ మాట్లాడుతుంటాం. సో ముందుగా ఆరోగ్యం గురించి. సో ఈ మధ్య కాలంలో బాగా కామన్ డిసీజెస్ ఏంటంటే బీపీ. ఇది ఎక్కడ వెళ్ళినా, విలేజెస్ అయినా అండ్ సిటీస్ అయినా ఎక్కడైనా కూడా చాలా మందికి very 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 common diseases ఇది. బీపీ టాబ్లెట్లు తీసుకుంటూనే ఉంటారు. నేను ముసలోళ్ళని చాలా మందిని చూస్తుంటా. వయసులో ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ, బట్ జర ఓల్డ్ ఏజ్ పీపుల్ అయితే వాళ్ళు బీపీ టాబ్లెట్స్ లేనిది ఎక్కడ ప్రయాణం చేయరు. టైం కాగానే బీపీ టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు.
సో ఇది చాలా కామన్ డిసీజ్ అయిపోయింది. సో దీని గురించి కొంత డిస్కస్ చేద్దాం అనుకున్నాను నేను ఈరోజు. ఓకే, సో మనకు మామూలుగా బీపీ అంటే meaning blood pressure, blood pressure మనకు, రైట్. ఇది నార్మల్గా ఎట్లా ఉండాలంటే వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే నార్మల్ అంటారు. One twenty by eighty is normal range blood pressure. చాలా కామన్ డిసీజెస్ మనకు ఈ రోజులలో బీపీ, షుగర్, థైరాయిడ్, మనకు జాయింట్ పెయిన్స్, ఇవి ఎట్లయితే డిసీజెస్ ఉన్నాయో బీపీ అనేది వెరీ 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 కామన్. దాంట్లో ఎక్కువ కనిపించేది మనకు బీపీ పేషెంట్లే. So one twenty by eighty blood pressure is a normal range. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఏంది వన్ ట్వంటీ ఏంది ఎయిటీ ఏంటి అంటే, మనకు హార్ట్ పంప్ ఉంటుంది కదా, ఎప్పుడైతే బ్లడ్ని పంప్ చేస్తుందో, ఇట్లా బయటికి విసురుతుందో, that pressure would be one twenty. ఎప్పుడైతే ఇట్లా క్లోజ్ అవుతుందో, అంటే మనకు గుండె ఎట్లా కొట్టుకుంటుంది, ఇట్లా ఓపెన్ అయ్యి బ్లడ్ని పంపిస్తుంది, క్లోజ్ అవుతుంది, అంటే రెస్ట్ తీసుకుంటుంది, మళ్ళీ ఓపెన్ అవుతుంది, మళ్ళీ rest, open rest, open rest. So అది ఓపెన్ అయినప్పుడు వన్ ట్వంటీ రేంజ్ ఉండాలి, closing the rest range would be, that pressure would be eighty. So ఇది మనకు నార్మల్ రేంజ్. దీనికంటే తక్కువ ఉంటే మనం లో బీపీ అంటాం, దీనికంటే ఎక్కువ ఉంటే హై బీపీ అనేసి మనం అంటుంటాం అన్నట్టు. సో ఈ బీపీ కి మనము బయట మనము డాక్టర్లు, ఈ జనరల్ ఫిజిషియన్స్ కానీ వీళ్ళు ట్యాబ్లెట్స్ ఇస్తూనే ఉంటారు. సో వీళ్ళు రెగ్యులర్గా ఎవ్రీడే ట్యాబ్లెట్ తీసుకుంటూనే ఉంటారు. ఎందుకు వస్తుంది మరి బీపీ రావడానికి రీజన్ ఏంది అంటే, ఫస్ట్ హెరిడిటీ కావచ్చు, జన్యుపరమైన, అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా బీపీ ఉంటే, మదర్కి కానీ ఫాదర్కి కానీ ఎవరికైనా బీపీ ఉంటే జన్యుపరంగా కూడా ఈ డిసీజ్ అనేది వస్తుంది. నేను మాట్లాడుతుంది హై బీపీ గురించి, more than one twenty by eighty అంటే one thirty, one forty, one one thirty by hundred, one forty. కొందరికి వెరీ వెరీ రీసెంట్లీ మన సార్కి కూడా బీపీ కొంచెం ఎక్కువైంది అనుకుంటా, రైట్. సో ఇది ఎక్కువ అయినప్పుడు ఏంటంటే it's very danger. Pressure, blood pressure. ఆ ప్రెషర్ ఎక్కడ తీస్తుంది అంటే రక్తనాళాల యొక్క గోడలు ఉంటాయి కదా, ఆ రక్తనాళాల మీద ప్రెషర్ తీసుకొస్తుంది అది హై పంపింగ్ చేసినప్పుడు. నార్మల్ రేంజ్ కంటే ఎక్కువ హై పంపింగ్ అవుతుంది కదా, that pressure would impact on మనకు ఆ నర్వ్స్ ఏదైతే ఉంటాయో రక్తనాళాలు, దాన్ని బాగా ఇంపాక్ట్ చేస్తుంది. అట్లా జన్యుపరంగా రావచ్చు. అండ్ చాలా మందికి ఫిజికల్ వర్క్ ఏది లేకపోవడం వల్ల, ఫిజికల్ వర్క్ వాళ్ళు చేయకపోవడం వల్ల కూడా ఈ బ్లడ్ ప్రెషర్ అనేది వస్తుంది మనకు. అంటే చాలా మంది చూడండి, ఎవరైతే బాగా హార్డ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళ బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో అనేది చాలా స్పీడ్గా జరుగుతుంటుంది. పొలంలో పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఏదైనా బరువులు ఎత్తే వాళ్ళు కానివ్వండి. నేను కొంత ఇంటర్వ్యూ చూస్తుంటే సెలబ్రిటీస్ ఇంటర్వ్యూ చూస్తున్నాను. వాళ్ళు everyday morning one hour two hours జిమ్లో ఎందుకు గడుపుతారు, ఎందుకు వాకింగ్ కానీ జాగింగ్ కానీ ట్రెడ్మిల్ కానీ జిమ్లో బరువులు ఎత్తడం కానీ ఎందుకు చేస్తారంటే పంప్ their blood pressure. అంటే వాళ్ళు ఆ రక్త ఎప్పుడైతే సర్క్యులేషన్ ఎక్కువ జరుగుతుందో ఆ రక్తనాళాల ఎలాంటి కొవ్వు ఉన్నా కూడా, ఏమన్నా బ్లాకేజెస్ ఉన్నా కూడా పంపింగ్ ఎక్కువ జరిగినప్పుడు ఆ సర్క్యులేషన్ జరిగి ఆ రక్తనాళాలు క్లీన్ అవుతాయి. చాలామంది ఏంటంటే ఈ ఎక్సర్సైజ్ చేయడం మనకు చిన్నప్పటి నుంచి తెలుసు, అది చాలా మంచిది ఆరోగ్యానికి అని. కానీ ఇప్పటికీ చాలామంది మార్నింగ్ లేచి ఎక్సర్సైజ్కి వెళ్ళడానికి ఇష్టపడరు. అంటే ఎంత రెస్ట్ తీసుకుంటే అంత బాడీ మంచిగా ఉన్నది అనుకుంటారు, కానీ అది అంత డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. డ్యామేజ్ అనేది మనకు ఏ డిసీజ్ కూడా ఆల్ ఆఫ్ సడన్గా బయటపడదు. ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ బాడీ లోపల ప్రాసెస్ అవుతూ ఉంటుంది. అది నీకు హార్ట్ అటాక్ అనేది ఈ రోజే మొత్తం కచరా జామ్ అయిపోయి ఈ రోజే హార్ట్ అటాక్ అనేది బయటపడదు. దానికి సంబంధించింది బాడీలో మార్పులు అనేది ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ ప్రాసెస్ చేసుకుంటా చేసుకుంటా మనం ఎక్స్టర్నల్గా ఏం జరుగుతుందో పట్టించుకుంటాం, కానీ ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు కదా. సో అట్లా మనకు అది బయటపడుతూ ఉంటుంది. అండ్ స్ట్రెస్ స్ట్రెస్ తీసుకోవడం కూడా, ఎప్పుడైతే స్ట్రెస్ ఎక్కువ అవుతుందో మనకు హార్ట్ పంపింగ్ అనేది ఎక్కువ పెరుగుతుంటుంది. దానితోటి కూడా మీకు బీపీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది స్ట్రెస్ వల్ల కూడా. ఒకటి జన్యు పరంగా, హెరిడిటీ పరంగా, then exercise చేయకపోవడం, స్ట్రెస్ వల్ల. అండ్ ఎవరైతే ఈ ఆల్కహాల్ స్మోకింగ్ హ్యాబిట్స్ ఉంటుందో వీళ్ళకు కూడా బీపీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. హై బీపీ వీళ్ళు కూడా చాలా, అంటే వాళ్ళు తీసుకున్న ఆల్కహాల్ దాంతో కూడా వాళ్ళ హార్ట్ బీట్ అనేది స్పీడప్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల కూడా మనకు బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. Alcohol and smoking and food, మనం ఏ రకమైన ఫుడ్ తింటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్రతి దానికి ఇంటేక్కి అవుట్టేక్కి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. నువ్వు ఏదైతే ఇస్తావో నీ బాడీకి, దాన్నే నీ బాడీ అబ్జార్బ్ చేసుకొని రిజల్ట్ రూపంలో ఇస్తుంది. నువ్వు మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చినావు అనుకో బాడీకి, మంచి అన్ని ఆర్గాన్స్ హెల్తీగా ఉంటుంది. లేదు మనం జంక్ ఫుడ్ తినడం, బిర్యానీలు తినడం, ఆల్కహాల్ తీసుకోవడం, సిగరెట్లు తాగడం, స్ట్రెస్ తీసుకోవడం, డస్ట్ పార్టికల్స్ ఇష్టం వచ్చినట్టు ఉన్నామనుకోండి, అది అట్లాంటిదే రోగాలను ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది మన బాడీ. సో ఇదంతా మన చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అట్లనే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా హై బీపీ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఎవరికైతే జన్యుపరమైన సంబంధాలు ఉంటా- సమస్యలు ఉంటాయో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న వాళ్ళకి కూడా. ఈ జెంట్స్కి అయితే చాలా ఎర్లీ ఏజ్లో వస్తుంది, లేడీస్కి అయితే కొంత మోనోపాజ్ దశకి వెళ్ళిన వాళ్ళకి ఎక్కువ బీపీ వచ్చే అవకాశం ఉంటుంది. అది కాకుండా యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ మధ్య చాలా చాలా వస్తున్నది ఇది మనకు. సో ఇది మనకు బీపీ దానికి ఎందుకు వస్తుంది అనే కారణాలు అది. సో దానికి మన దగ్గర ఉన్న సొల్యూషన్ ఏంటంటే బీపీకి మన దగ్గర మంచి సప్లిమెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దానికి బీపీ కోసం వెస్టీజ్లో చాలా సప్లిమెంట్స్ ఉన్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ బీపీ అనేది షుగర్ కంటే థైరాయిడ్ కంటే కూడా చాలా డేంజర్. ఇది మనం సప్లిమెంట్స్ ఇచ్చేటప్పుడు మాది ఆర్గానిక్ న్యాచురల్, ఇక మొత్తం ఇదే దీంతో తగ్గుతుంది, మీరు ఆ గోళీలు వేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పొద్దు. ఎందుకంటే ఈ B P may causes to heart attack also. అది మొత్తం హార్ట్ తోటే ఉంటుంది పంచాయతీ అంతా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ట్యాబ్లెట్స్ వాడుతున్నారో దానితో పాటు మనం వాడమని చెప్పాలి. మీరు షుగర్కి ఒక టూ డేస్ మీరు ట్యాబ్లెట్స్ వేసుకోకపోయినా కొంత సస్టైన్ కావచ్చు. అండ్ మనకు చాలా హై షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ రోజులు బతికే ఛాన్స్ ఉంటుంది. బీపీ ఏంటంటే సడన్గా మనిషిని ఎక్కువ బ్లడ్ ప్రెషర్ కాగానే దీని ఇంపాక్ట్ అనేది ఆల్ ఆఫ్ సడన్గా ఉంటుంది. సో అందుకే మనం ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు వేసుకునే ట్యాబ్లెట్లు బంద్ చేయని చెప్పొద్దు స్టార్టింగ్లో. తర్వాత కొన్ని రోజులు వాడిన తర్వాత నార్మల్ అయిన తర్వాత మనది వాడుకోవచ్చు. కానీ బిగినింగ్లో మాత్రం వాళ్ళ ట్యాబ్లెట్స్ ఆపమని ఎట్టి పరిస్థితుల్లో మనం చెప్పొద్దు.
పెట్టింది అనసూయ.
సో అట్లా మనకు మన దగ్గర ఉన్న సొల్యూషన్ ఏంటంటే మన సప్లిమెంట్స్ మనకు వెస్టీజ్లో ఉన్నది బీపీ కోసం ఫ్లాక్స్ ఆయిల్, ఫ్లాక్స్ ఆయిల్ అని ఇవ్వచ్చు, లేదా క్రిల్ ఆయిల్ అని ఇవ్వచ్చు.
ఈ ఈ ఈ
మనం క్యూటెన్ అండ్ ప్రోకార్డన్
Product of high blacks.
ఈ మూడు ప్రోడక్ట్లు మనం హై బీపీ పేషెంట్లకు సజెస్ట్ చేయొచ్చు. ఎందుకు ఫ్లాక్స్ ఆయిల్ కానీ క్రిల్ ఆయిల్ కానీ అంటే దీంతో పాటు ఎల్ఆర్జిన్ కూడా ఇవ్వచ్చు మనకు. ఎల్ఆర్జిన్ ఏం పని చేస్తుంది అంటే మనకు రక్తనాళాలు ఎక్కడైతే దగ్గరకు వస్తాయో కుచించుకుపోతాయో ఆ రక్తనాళాలని ఎల్ ఎల్ ఆర్జిన్ అంటే నార్మలైజ్ చేసేస్తుంది, అంటే వాటిని సాగదీస్తుంది అన్నట్టు. ఎప్పుడైతే మనకు రక్తనాళాలు కొంత కుచించుక దగ్గరకు వచ్చిన రక్తనాళాలు నార్మల్ సైజ్కి వచ్చేస్తాయో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మనకు ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ఓకే. అండ్ సెకండ్ ఏంటంటే ఫ్లాక్స్ ఆయిల్ కానీ క్రిల్ ఆయిల్ కానీ, ఇప్పుడు రక్తం బాగా చిక్కగా అయింది అనుకోండి, గడ్డగట్టి అంటాం కదా. సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఆ రక్తాన్ని పల్చ చేయడానికి మనకు క్రిల్ ఆయిల్ ఒక డెమో కూడా ఉంటుంది, ఒక వీడియో చాలా సర్క్యులేట్ అయింది అప్పుడు ల్యాబ్లో చేసింది దాని డెమో. సో క్రిల్ ఆయిల్ కానీ మనకు ఫ్లాక్స్ ఆయిల్ కానీ దీంట్లో omega three omega six fatty acids ఉంటాయి కాబట్టి ఆ రక్తాన్ని గడ్డకట్ట రక్తం గడ్డకట్టడం అంటారు కదా, చిక్కగా అవ్వడం, దాన్ని రక్తాన్ని పల్చగా చేసేసి రక్త సరఫరాకు చాలా మంచిగా చేస్తుంది. అట్లనే ఇంకొకటి ఏంటంటే ప్రోకార్డ్. ఈ ప్రోకార్డ్ కూడా చాలా ఐశాంత్లో దొరుకుతుంది మనకు వెస్టీజ్లో. దీంట్లో కూడా చాలా వనస్పతిగా మూలికలు ఉన్నాయి. అది కూడా మనకు హార్ట్కి కానీ హార్ట్ పంపింగ్కి కానీ బ్లడ్కి కానీ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది మనకు మనం బీపీ పేషెంట్లకు ఇచ్చే మెడిసిన్. బీపీ ఎందుకు వస్తుంది అండ్ ఎంత ఉండాలా, వన్ ట్వంటీ బై ఎయిటీ కంటే ఎక్కువ ఉన్నదనుకోండి హై బీపీ అది. One thirty, one forty, one fifty అట్లా వన్ సిక్స్టీ, కొందరికి టూ హండ్రెడ్ వరకు కూడా ఒక్కొక్కసారి వెళ్తుంటుంది. చాలా చాలా డేంజర్. బీపీ పే పేషెంట్లు మనం ట్యాబ్లెట్లు స్కిప్ చేయడానికి వీలే లేదు, ఎందుకంటే దాని ఇంపాక్ట్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి దానితో పాటు మనది ఇచ్చి ఎప్పుడైతే నార్మల్ అవుతుందో, నార్మల్ అయినప్పుడు మనది వాడుకోవచ్చు. So flax oil, Procard, Q ten and L-arginine కూడా ఇవ్వచ్చు.